హాయ్ అండి, నెక్ డిజైన్ అయితే ఇలా కుట్టారంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, టూ కలర్స్ అయితే లుక్ అయితే చాలా బాగుంది. ఇలా నెక్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ నీట్గా ఇలా తిరగేసుకోవాలి. నేనైతే లైనింగ్ కట్ చేసుకొని బ్లౌజ్ క్లాత్ తిరిగేస్తాను. బాడీ లూజ్ అయితే ఇలా పదిన్నర తీసుకున్నాను. దాని పొడవు అయితే పద్నాలుగున్నర తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఫోల్డింగ్ కట్ చేయకముందు తీసుకోవాలి కాబట్టి వన్ ఇంచి ఎగస్ట్రా తీసుకోవాలి. అలాగే నెక్ లూజ్ అయితే రెండున్నర తీసుకోవాలి రెండు సైడ్లు కూడా. మనం కట్ చేసాకైతే ఈ విధంగా వస్తుందన్నమాట రౌండ్ నెక్. అలాగే పైన మనకి ఇలా క్లాత్ వేరేది వేసుకోవాలి కాబట్టి ఇలా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మనం కట్ చేసిన నెక్ని ఇలా వేసుకోవాలి. ఆ క్లాత్ మీద సెంటర్లో ఈ సైడ్ కల్లా వచ్చేలాగే క్లాత్ చూసుకోవాలి. ఎందుకంటే ఒక సైడ్ జాయింట్ వచ్చేలా చూసుకోవాలి, మరీ సెంటర్లో కాకుండా. అలాగే ఈ లోపల సైడ్ కూడా రెండు ఇంచీలు ఎడల్పు ఉందా లేదని చూసుకోవాలి. నెక్ రౌండ్ మొత్తం కూడా రెండు ఇంచీలు ఎడల్పు ఉండేలా చూసుకొని ఇలా రౌండ్గా నెక్ అయితే మార్క్ చేసుకోవాలి ఆ క్లాత్ మీద. చూసారు కదా, ఇలా క్లాత్ వేసుకొని నెక్ రౌండ్గా మార్క్ చేసుకొని ఎగస్ట్రా రెండు ఇంచీలు ఉండేలాగా ఇలా రౌండ్గా మళ్ళీ రైట్ సైడ్ కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. లోపల సైడు అలాగే బయట సైడ్ కూడా రౌండ్గా కట్ చేసుకున్నట్టయితే అదే కరెక్ట్గా షేప్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ సెంటర్లో మిగిలిన క్లాత్ని అయితే రెండో సైడ్ కూడా అదే విధంగా పొడవుగా వేసుకొని కట్ చేసుకుంటే రౌండ్ వచ్చేస్తుంది. అలాగే మనకి ఎడల్పు రెండు ఇంచీల ఎడల్పు కూడా వచ్చేస్తుంది. అది కూడా ఎలా జాయింట్ చేసుకోవాలి చూడండి. ఇలా పొడవుగా వేసుకొని ఫస్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఆ రౌండ్ సెంటర్లో రౌండ్ సైడ్ రౌండ్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ రెండు కూడా ఇలా కలుపు కుట్టుకొని డబల్ కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ పైన మళ్ళీ మనం వేయం కాబట్టి ఇలా కుట్టేటప్పుడు రెండుసార్లు ఇలా కుట్టుకొని ఇలా విధంగా ఇలా తీసుకోవాలి. నెక్ మళ్ళీ అదే రెండు ఫోల్డ్ మీద ఫోల్డ్ చేసుకొని ఆ రౌండ్ అయితే ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఈ రౌండ్ మొత్తం కూడా సేమ్ ఒకే లెవెల్లో వచ్చేలా చూసుకోవాలి. నేనైతే మార్కింగ్ చేయకుండా అంచనాగా ఇలా రెండు ఇంచీలు లూజ్ ఉండేలాగా కట్ చేసేస్తున్నాను. మీరైతే ఇలా మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచీలు మార్క్ వచ్చేలాగా రౌండ్ వచ్చేలాగా చూసుకొని నెక్ లూజ్ అంతా కూడా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, తక్కువ క్లాత్ ఉన్నా సరే మనకి ఎంత పర్ఫెక్ట్గా నెక్ అయితే క్లాత్ వచ్చిందో. ఫస్ట్ ఈ బ్లౌజ్కి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. మనం నెక్ అయితే కుట్టుకోలేదు కదా, ఆ నెక్కి ఇలా జాయింట్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇలా కుట్టు వేసుకొని ముడతలు పడకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని కుట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. దీనిపైన మనకి వేరే క్లాత్ ఆపోజిట్ తీసుకొని వేసుకోవాలి. నేనైతే శారీ బ్లా బార్డర్ అయితే వేసుకుంటున్నాను. అదైతే మనకి లూజ్ అయితే ఐదు ఇంచులు ఉంది. అది రెండు భాగాలుగా కట్ చేసుకొని జాయింట్ చేసుకోవడమే, రెండు మడతమే ఫోల్డ్ చేసుకొని. మీకు ఇంకా తక్కువగా క్లాత్ ఉన్నట్టయితే మనకి ఇలా కూడా తీసుకోవచ్చు. రెండున్నర ఎడల్పు తీసుకొని పొడవు ఒక మీటర్న్నర అలా ఉండేలా చూసుకోవాలి, ఎందుకంటే క్లాత్ ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా డిజైన్ అన్నది రెడీ అయిపోతుంది. క్లాత్ ఇలా కుట్టేసుకున్నాక ఏదైనా స్టిక్ తీసుకొని దాన్ని ఇలాగైతే క్లాత్ తిరగేసుకోవాలి. ఆ తిరగేసిన క్లాత్ని మళ్ళీ ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. రెండున్నర ఇంచీలు అయితే పొడవు కట్ చేస్తున్నాను. అదే పొడవు మొత్తం అన్నీ కూడా ఉండేలా చూసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉన్నా సరే నెక్కకి జాయింట్ చేసుకున్నా కట్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రానే తీసుకోవాలి. కరెక్ట్గా తీసుకున్నట్టయితే క్లాత్ తక్కువ వస్తే బాగోదు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ నేను ఒక ఫోల్డింగ్ అయితే చూపించాను. అలాగే సేమ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనం ఇలా జాయింట్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ పైకి ఫోల్డ్ చేయాలన్నమాట. మొత్తం అన్నీ కూడా రౌండ్ నెక్ మొత్తం ఎన్ని అయితే జాయింట్ చేస్తామో అన్నీ కూడా ఇలా పైకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మనకైతే చాక్లెట్ మోడల్ వస్తుంది, కానీ మనం మళ్ళీ మధ్యలో ఫోల్డ్ చేయవసరం లేదనమాట. పూస జాయింట్ చేసుకునేటప్పుడు సెంటర్లో కుట్టేసుకుంటే సరిపోతుంది. అందుకే ఫస్ట్ ఈ క్లాత్ని అయితే మనకి ఈ రౌండ్ నెక్ సైడ్ అయితే పైకి ఫోల్డ్ చేయాలి. ఈ డౌన్ సైడ్ ఉంది కదా, అదైతే మనకి ఇలా డౌన్ ఫోల్డ్ చేయాలి. ఎందుకంటే ఇది పైకి ఫోల్డ్ చేసినప్పుడు దానికి ఆపోజిట్గా ఇది రౌండ్కి డౌన్ ఫోల్డ్ చేసామంటే మనకి ఆ చాక్లెట్ షేప్ ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం అన్నీ కూడా ఇలా నీట్గా చిన్న చిన్న గ్యాప్ ఇచ్చుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఒకే సైజ్ కట్ చేసుకున్నాయి కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా మనకేం పర్లేదు, ఎక్కువగానే తీసుకున్నాం కాబట్టి. ఎందుకంటే తక్కువ జాయింట్ చేసామంటే దారాలు అవి వచ్చేస్తాయి. ఇలా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా, ఇది డౌన్ ఫోల్డ్ చేసాం కాబట్టి ఇది ఇలా పైకి ఫోల్డ్ చేయాలి. చూడండి, ఆల్రెడీ ఇది మనం ఫోల్డ్ చేసేటప్పుడే ఆ డిజైన్ అయితే నీట్గా కనిపించేస్తుంది. సేమ్ అలాగే ఒక సైడ్ అయితే ఎలా కుట్టుకొచ్చాము, రెండో సైడు ఇలా ఉల్టాగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ గ్రీన్ క్లాత్ అయితే జాయింట్ చేసాం కదా, దానిపైన కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి. ఈ క్లాత్ ఎంత పొడవు ఉందో అందు మీద కుట్టు వేసుకో అవసరం లేదు, ఈ గ్రీన్ క్లాత్ మీద వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టు వేసుకున్నాక ఈ ఎగస్ట్రా వచ్చినవి అయితే మొత్తం అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిపైన మనకి లేస్ వేసుకుంటాం కాబట్టి ఎగస్ట్రా వచ్చేస్తుంది, బాగోదు కాబట్టి ఇలా నీట్గా లోపల సైడు అలాగే బయట సైడ్ కూడా నీట్గా కట్ చేసుకొని ఆ బ్లౌజ్ క్లాత్ని అయితే క్రాస్ పీసులు తీసుకుంటున్నాను నెక్కి పైపింగ్ చేసుకున్నందుకు. మనకి ఇందులో థ్రెడ్ అది ఏం అవసరం లేదు, ఇది దలసరిగానే ఉంటుంది క్లాత్. ఎందుకంటే లోపల ఆల్రెడీ క్లాత్ ఉంటుంది కాబట్టి ఇది ఇలా క్రాస్గా కట్ చేసుకొని ఒక సైడ్ నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టిన క్లాత్ని నెక్కకైతే పైపింగ్ చేసుకోవడమే. ఇలా పైన వేసుకొని సన్నంగా కుట్టుకుంటా మొత్తం అంతా నెక్ అంతా కుట్టుకొని లోపలికైతే క్లాత్ తిరగేసుకోవడమే. చూసారు కదా, మరీ ఎక్కువ కాకుండా లైట్గా కుట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే మళ్ళీ అక్కడ నెక్ బార్ అయిపోతుంది అనమాట. మనకి ఖర్చుకి ఎంత అయితే తీస్తామో అంతే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా జాయింట్ చేసిన క్లాత్ని చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నెక్ తిరగాలంటే మనకి ఘాట్లు అన్నది కన్ఫామ్గా పెట్టినట్టయితే నెక్ నీట్గా తిరుగుతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకున్నాక అప్పుడు మనం క్లాత్ని తిరగేసుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత సన్నం అయితే కావాలనుకుంటున్నామో అంత సన్నంగా ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఇలా సన్నంగా ఫోల్డ్ చేసుకోవడమే. మనకి సెంటర్లో థ్రెడ్ కూడా పెట్టవసరం లేదు, అదే సన్నంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టేసుకున్నాక ఆ పైన అయితే మనకి లేస్ వేసుకోవాలి. నేనైతే సిల్వర్ లేస్ తీసుకుంటున్నాను. మనకి బ్లౌజ్ని పెట్టి ఏది మ్యాచ్ అయితే అది వేసుకోవాలన్నమాట. అలాగే ఖర్చు కూడా దీనికి ఎక్కువ తీయవసరం లేదు. సెంటర్లో మనకి ఎంత లూజ్ కావాలనుకుంటున్నామో అంతే లూజ్ చూసుకొని ఆ క్లాత్ పైన కుట్టు వేసుకుని ఇలా లేస్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ రౌండ్ నెక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి క్లాత్ కూడా బయటకు కనిపించదు అనమాట. ఇలా నీట్గా లేస్ జాయింట్ చేసుకుంటే మనకి ఈ మోడల్ అయితే సగం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పూస అయితే కుట్టేసుకోవడమే. ఆల్రెడీ చెప్పాను కదా, మనకి పూస తీసుకొని ఈ సెంటర్లో పూస కుట్టుకుంటే సరిపోతుంది, ఏం ఫోల్డ్ చేయవసరం లేదు. ఆ గ్రీన్ క్లాత్కి ఈ పైన పెట్టిన క్లాత్కి జాయింట్ చేస్తే సరిపోతుంది అనమాట. అలాగే ఈ పూస ఒక్కొక్కటి వేసుకున్నాక దారం కూడా ఎక్కడా కట్ చేయకుండా కంటిన్యూగా పూసలన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ సైడ్ ఒక్కో పూసకు మట్టుకి ముడి కంపల్సరిగా వేసుకోవాలన్నమాట. ఇలా లోపల సైడు ముడి వేసుకున్నట్టయితే ఒక కాల దారం తెగిపోయినా సరే ఆ పూస అన్నది విడిపోదన్నమాట. ఎందుకంటే సపరేట్గా కుట్టకపోయినా దారం కంటిన్యూగా నడిపినా సరే మనం ముడి వేస్తాం కాబట్టి ఏ పూసకా పూస సపరేట్ అయిపోతుంది అనమాట. పూసలన్నీ కూడా ఇలా నీట్గా కుట్టినట్టయితే మనకి నెక్ డిజైన్ అన్నది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయండి.